తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల పదమూడవ తారీఖు గురువారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: యెహోవా నిన్ను ఆశీర్వదించి కాపాడునుగాక. ప్రియమైన వాళ్ళారా, ఇస్రాయేల్ జనాంగం యాజకుల దగ్గరకు వచ్చినప్పుడు అహరోను, అహరోను యొక్క కుమారులు ఈ విధంగా ప్రజలను ఆశీర్వదించాలని దేవుడు తెలియచేశాడు. ప్రియమైన వాళ్ళారా, దేవుని సేవకులు ప్రజలను ఆశీర్వదించేవారై ఉండాలని దేవుడైన యెహోవా వారికి ఆజ్ఞాపించారు. దేవుని వాక్య ప్రకారం, దేవుని చిత్త ప్రకారం నడుస్తున్న ప్రజలు యాజకుల దగ్గరకు వచ్చినప్పుడు వారు ఏమనాలట? యెహోవా నిన్ను ఆశీర్వదించి కాపాడునుగాక అనే మాటను పలకాలట. అలా పలికినప్పుడు పరలోకమందున్న దేవుడు ఆ మాటను బట్టి వారిని బహుగా ఆశీర్వదిస్తాడట. అంటే యెహోవా సేవకులు ఎవరినైతే ఆశీర్వదిస్తారో, యెహోవా సేవకులు ఎవరినైతే ఈ విధంగా యెహోవా నిన్ను ఆశీర్వదించును కాపాడునుగాక అని పలుకుతారో వారు ఆశీర్వదింపబడతారు అనే సంగతిని దేవుడైన యెహోవా మోషే గారి ద్వారా యాజకుల కుటుంబానికి తెలియచేయడం జరిగింది. ప్రియమైన వాళ్ళారా, దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు అని అంటే దేవుని చిత్త ప్రకారం మనం జీవించినప్పుడు. దేవుని చిత్త ప్రకారం మనం జీవించి దేవుని సన్నిధిలో వాక్యానుసారంగా నడిస్తే యాజకులు వారిని ఆశీర్వదించినప్పుడు ఆ ఆశీర్వాదాలు వారు కలుగుతాయి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చినటువంటి మంచి ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘం, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.